తల్లి దయ్యమైతే పిల్లలు బతకరు, గందుకే చంద్రముఖిని బయటికి రానియొద్దు, చంద్రముఖి కనుక బయటికి వస్తే కథమే మన కొంప కొల్లేరే అని అనుకొస్తుండుల్లా. సారు బాగానే ఆలోచన చేసిండుగా, జనాలే తెలివి తక్కువ ఉన్నట్టు. చూద్దాం పరి. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు సంతకం చేసి ఇంటింటికి పంపిన మేనిఫెస్టోలో ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. కానీ ఇప్పుడు మరొకసారి మోసం చేసేందుకు రంగురంగుల మేనిఫెస్టోతో దత్తపుత్రుడిని బీజేపీ వాళ్ళను ఎండబెట్టుకొని పిల్లల కోడి లెక్క తిరుగుతుండు చంద్రబాబు. రైతు రుణమాఫీ చేస్తానని ఉత్తబుర్రేసేసిండు. మహాలక్ష్మి పథకం కింద ఆడబిడ్డ పుడితే ఇరవై ఐదు వేలు డిపాజిట్ చేస్తానని చేతులు దులుపుకున్న ఘనత చంద్రబాబుది కాదా అని ఈ రకంగా జగను ఎత్తిపోడ్చుకుంటా పేదోళ్లకు ఇండ్ల స్థలాలు ఇస్తాంటివి ఏమైంది అని కడుపులో ఉన్న కషాయం అంతా ఎల్లగక్కుతూ ఇగో ఈ రకంగా చంద్రబాబు పేదోళ్ళ ఉసురు పంచుకుంటుండని జగను దుమ్ము దులుపుకొస్తూ మళ్ళా కొసకు గీ రాగం ఎత్తుకుంటుర్రా ఈనూరి.
సూర్యుడు ఉదయిస్తున్నాడో లేదో కానీ వాలంటీర్ మాటకు మాటకు చిరునవ్వుతో వచ్చి తలుపు తట్టి సెలవు దినమైనా పండుగ దినమైనా కూడా వచ్చి అవ్వ తాతల ముఖంలో చిరునవ్వును చూస్తూ మనవల్లగా మనవరాళ్ళగా అవ్వ తాతల చేతుల్లో పెన్షన్ పెట్టి ఆ వాలంటీర్లను కూడా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు పథకం ప్రకారం ఎలక్షన్ కమిషన్కు నిమ్మగడ్డ రమేష్ అని చెప్పి తన మనిషి చేత లేఖలు రాయించి ప్రెజర్ పెట్టించి ఏకంగా వాలంటీర్ అనేవాడే లేకుండా వ్యవస్థ అనేది లేకుండా ఏకంగా రద్దు చేసిన పరిస్థితులు కనిపిస్తూ ఉంటే ఈరోజు ఆ అవ్వాతాతలు ఆ పెన్షన్ అందుకునేందుకు, నడవలేని వయసులో ఉన్న అవ్వాతాతలు పెన్షన్ అందుకునేందుకు ఈరోజు పడతా ఉన్న అగసాట్లు చూస్తూ ఉన్నప్పుడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మనిషా లేదా ఒక సేడిస్తా అని అడుగుతా ఉన్నాను. ఈ సందర్భంగా నిజంగా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇలాంటి వ్యక్తికి మనము ఓటు వేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. వారి మోసాల నుంచి వారి మోసాల నుంచి రాష్ట్ర భవిష్యత్తును, పేద భవిష్యత్తును కాపాడుకునే ఈ యుద్ధంలో మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను.
ఏందే జగనన్న, నువ్వు ఇసుకపోయి బచ్చల పండు వండే ఎవరో ముంగటేసుకునేవేందే నీ అన్యాయం పాడిగాను. ఎలక్షన్ల కోడ్ ఉందని ఇది అందరూ పాటించాలని ఎన్నికల సంఘపోళ్ళు వాలంటీర్లను రాజీనామా చెయ్యాలని ఆర్డర్ వేస్తే నువ్వు చంద్రబాబే చేపించిండు చంద్రబాబే చేపించిండు అని ఒకటే బదనాం మోపబడితేమే నీ అన్యాయం పాడువాడా. ఇలా నిజమెంతుందో అబద్ధం ఎంతుందో జనాలకు అర్థం కాదనుకుంటున్నా అవే జగనన్న. ఏందనుకుంటున్నావే జనాలు, మా తెలివి కల్లోలే.